Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. కలగూర గంప శ్రీదేవి గారి స్టోర్కి వచ్చాము. ఇది చిలుకూరు సైడ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ స్టోర్లో ఆర్గానిక్ ఎరువులు, మన గార్డెన్కి సంబంధించిన ఆర్గానిక్ ఎరువులు అవన్నీ ఉంటాయి. నేను ఆమె వీడియోలో చూశాను. అయితే మేము చిలుకూరుకు వస్తే దారిలో కనిపించింది కదా, ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాను. అక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి ఉంటాయి లోపల అనేది అన్నీ మీకు చూపిస్తాను. గార్డెన్కి సంబంధించినవి చూపిస్తాను. ఇక్కడైతే ఇక్కడ వీళ్ళకు నర్సరీ కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు, మస్టర్డ్ కేక్ కానీ పీనట్స్ కేక్ అన్నీ, ఇవన్నీ కూడా మన గార్డెన్కి ఆర్గానిక్ ఇవి ఇక్కడ ఉన్నాయి. వేప పిండి ఇవన్నీ కూడా ఇవి స్టోర్లో ఉన్నాయి. నీమాయిలు అంటే మనకు ఆర్గానిక్ పద్ధతిలో మనం, నేను డైలీ వీడియోస్ చేస్తాను కదా, ఎటువంటి ఫర్టిసైడ్స్ వాడకుండా, అలాగే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా వాడాలనేది కూడా నేమ్స్ అనేది ఇక్కడ రాసి పెట్టారు. అయితే ఇవన్నీ మన మనము మన ఇంట్లో అంటే చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, బిజీ వర్కర్స్ ఉండి వాళ్ళకు గార్డెనింగ్ ఉండి చేసుకోలేని వాళ్ళు ఇక్కడ పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ మన ఛా అసలు మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను ఈజీ పద్ధతిలో చేసినవే ఇక్కడ చాలా ఉన్నాయి. కావాలంటే మన ఛానల్లో లింక్స్ అన్ని నేను ఈ వీడియో కింద పెడతాను, నేను చేసినవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు, అన్నీ కూడా ఉన్నాయి. అసలు కాస్ట్ కూడా ఎంత ఉన్నది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఒకటైతే నేను నీమ్ ఆయిల్ ఏదో చూశాను, four mustard cake mustard cake వచ్చేసి ఫోర్ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఉంది. అదైతే నేను ఈజీ పద్ధతిలో ఫిఫ్టీ రూపీస్ మస్టర్డ్స్తోని నేను ఒక మంచి ఫర్టిలైజర్ చేశాను. అది ఫిఫ్టీ కే వ్యూస్ వ్యూస్ కూడా వచ్చినాయి దానికి. అది కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది చెక్ చేయండి. ఇది వచ్చేసి అది ఉంటుంది గోటు గోటు డంగ్, అదే మేక ఎరువు, మేక ఎరువు ఉంటుంది కదా, అది కూడా. ఇదైతే మా ఊర్లో నేను ఒకసారి తీసుకొచ్చాను. అయితే వాళ్ళు మా ఇంటి పక్కన చాలా వాళ్ళకి మేకలు అవి ఉంటే నేను తీసుకొచ్చాను. కాకపోతే ఇది ఏం చెప్పారంటే బాగా వేడి ఎక్కువ వేయొద్దని అన్నారు, అందుకే నేను కొంచెం తీసుకొచ్చాను. ఊర్లోకి వెళ్ళినప్పుడు అలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి విలేజ్కి వెళ్ళినప్పుడు. ఇవన్నీ కొబ్బరి పీచుతోని కొన్ని అంటే ఆర్గానిక్గా చేశారు, కొబ్బరి పీచుతో మనకు బోళ్ళు తోముకునేటివి ఇవి. నేను ఓన్లీ ఇక్కడ మాత్రం నేను ఓన్లీ మన గార్డెన్కి సంబంధించినవి చూపిస్తాను. ఇంకో మనుషుల మాట వీడియోలో మొత్తం స్టోర్లు ఏముంటాయి అనేది కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి వేప నూనె, ఇవన్నీ కూడా వేప నీమ్ ఆయిల్స్, కొన్ని పెస్టిసైడ్స్ ఏమైనా వాడతారు కదా, అవి వాడకుండా ఇవి నార్మల్గా ఆర్గానిక్ వాడేటివి. అంటే మనకి ఏదైనా ఫెస్ట్ అటాక్కు స్ప్రేస్ చేస్తాం కదా అవి, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కాస్ట్ పెట్టగలం అనుకునే వాళ్ళైతే వెళ్ళొచ్చు. నాకైతే కొంచెం అంటే ఇవేమీ మన ఫుడ్ కాదు కదా, ఇక్కడ చూడొచ్చు. వేప ఆయిల్ ఇక్కడ వచ్చేసి ఎంఆర్పి ఎంత ఉంది, ఫోర్ ఫార్టీ ఎయిట్ ఉంది, హాఫ్ కేజీ అది.
కొన్ని నాకు అసలు ఇవి చిన్న లెటర్స్ నాకు కనపడవు, చాలా సైట్ ఉంది మీకు కనిపిస్తే, అందుకే నేను దగ్గర నుంచి కొన్ని వీడియోస్ తీశాను. ఇక్కడ అన్నిటికీ కొంచెం నాకు బాగా అనిపించింది స్టోర్ ఏంటంటే యూనిక్గా ఉంది, కొత్తగా అంత అసలు కలగూర గంప అంటే ఎలా ఉండాలో అలా ప్లెజెంట్గా ఉంది. లోపడే లోపలైతే చాలా బాగుంది. నేనేం కొన్నానంటే నేను నేనైతే ఆ గార్డెన్కి సంబంధించి ఏమీ కొనలేదు, ఎందుకంటే అవన్నీ నేను ఈజీ పద్ధతిలో నా గార్డెన్లో అన్నీ నేను చేసినవే. అంటే కొనలేని వాళ్ళు మీకు దగ్గరలో ఉండుంటే, అంటే ఈ బ్రాంచెస్ కూకట్పల్లిలో ఉందంటే ఎల్బీ నగర్లో కూడా ఉంది. ఇది వచ్చేసి చిలుకూరు బాలాజీ టెంపుల్ అటు సైడ్ ఉంది. మేము అదే టెంపుల్కి వెళ్ళే రోడ్లో ఉంది, వచ్చేటప్పుడు దారిలో ఉందని చూసాము. ఇక్కడ చూడండి ఇంకేదో రేటు ఎంఆర్పి ఎంత ఉంది ఇక్కడ, నాకు అసలు సరిగ్గా four forty five four forty eight ఉంది. నేనైతే ఇప్పటిదాకా కూడా ఏ నర్సరీలో కానీ ఆన్లైన్లో కానీ ఎప్పుడు కూడా ఏ ప్రొడక్ట్స్ కూడా నేను గార్డెన్కి సంబంధించి కొనలేదు. అంటే వాటికి పోషకాలు ఇవ్వడానికి నేను ఎగ్ ఆయిల్ చేస్తాను, బనానా ఆయిల్ చేశాను, బనానా బెల్లం ఫెర్టిలైజర్ చేశాను, బియ్యం కడిగిన వాటర్లో బెల్లం వేసి ఇవ్వడము, మస్టర్డ్ కేక్ చేశాను, పీనట్ కూడా చేశాను, చాలా పౌడర్ మిల్ మేకర్ పౌడర్తో చేశాను, అన్నీ ఇప్పుడు ఎగ్ షెల్స్తో చేశాను. అసలు అన్నీ కూడా నేను ఈజీ పద్ధతుల్లో వేస్ట్గా బయట పడేసేవే నేను గార్డెన్కి కిచెన్ వేస్ట్లు ఇవన్నీ వర్మి కంపోస్ట్ కూడా ప్రతి ఒక్కటి కూడా నేను మనకు సింపుల్వే చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా అంటే మనము గార్డెనింగ్ చేసేదే మనం ఖర్చులు తగ్గించుకోవడానికి, ఆర్గానిక్ ఫుడ్ తినడానికి. అంటే ఇంత కాస్ట్ పెట్టుకొని మళ్ళీ వాటిని చేయడం కష్టంగా, అంటే బాగా కొనగలం అనుకున్న వాళ్ళైతే కొనుక్కోవచ్చు, అందులో తప్పేమీ లేదు. స్టోర్ అయితే ఇలా ఉంది. ఒక్కసారి నేను ఫస్ట్ నుంచి మొత్తం ఇట్లా ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఫుల్ క్లారిటీగా అయితే మనసులో మాటలు అన్ని ప్రొడక్ట్స్ ఎంత రేట్లు ఉంటాయి ఏంటనేది దాంట్లో అప్లోడ్ చేశాను. దీనికోసం ఒక సిక్స్ మినిట్స్ అయితే ఒక వీడియో తీసుకున్నాను ఓన్లీ గార్డెన్ కోసం. ఇక్కడ కుక్వేర్స్, ఇక్కడ చూడండి పూజకు సంబంధించిన అన్ని స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయి. అసలు ఇక్కడ ఈ షాప్లో లేనివంటూ ఏం లేవు, అన్నీ ఉన్నాయి. కానీ మనం పెట్టగలం రేట్లు అనుకుంటే వెళ్ళొచ్చు. ఫుడ్కు సంబంధించినవి కూడా నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ వచ్చేసి నూడిల్స్ అవన్నీ ఉంటాయి కదా, రాగితో చేసినవి, అవి అవి చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ అయినా అలాంటివి ఎప్పుడో ఒకసారి తింటాం కదా, కొనుక్కోవచ్చు అవి. మనం రెగ్యులర్గా తినేవి అయితే రోజు మనం వాడుకునేటివి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అంటే మన బడ్జెట్ని బట్టే కదా మనం కొనుక్కుంటాం ఏదైనా సరే. అంటే శ్రీదేవి గారు చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు కదా, కొంచెం కాస్ట్లు తగ్గిస్తే బాగుండేది అనిపించింది. ఇవన్నీ కూడా henna powders, black henna, red henna ఉంటుంది కదా, ఇండిగో హెన్నా పౌడర్స్. ఆల్రెడీ నేను ఒకసారి ఆన్లైన్లో కూడా నేను శ్రీదేవి గారు శ్రీదేవి గారి దగ్గర నేను పర్చేజ్ చేశాను ఒక్కసారి. ఇక్కడ అన్ని ఆయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
అన్ని గార్డెన్కి సంబంధించినవి, ఫుడ్కి సంబంధించినవి, కుక్ వేర్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. మీకు దగ్గరలో ఉండుంటే ఈ మూడు స్టోర్స్ ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే వెళ్ళొచ్చు. ఆర్గానిక్ ఫుడ్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం తప్పకుండా వెళ్ళొచ్చు. కాస్ట్లు అంటే పికెల్స్ అయితే నేను విన్నది ఏంటంటే పికెల్స్ అయితే చాలా బాగున్నాయి అంటే, అయితే నేను తీసుకోలేదు. ఎందుకంటే మా మా మదర్ మేము కూడా అలాగే చేస్తాం కదా ఊరు దగ్గర, అందుకని చెప్పేసి నేనేమి కొనలేదు. ఎందుకంటే నేను కూడా ఆర్గానిక్గా ఊరు దగ్గర నుంచి అన్నీ తెచ్చుకుంటాను కాబట్టి. ఇక్కడ ఓన్లీ మింట్ లీవ్స్ ఒకటి కొన్నాను, ఒకటి ధూపం స్టిక్స్ కొన్నాను, ఇంకొకటి వచ్చేసి అదే నూడిల్స్ కొన్నాను పిల్లలకి, రాగి నూడిల్స్. ఈ మూడు మాత్రమే తీసుకున్నాను, ఇంకెక్కువ ఏం తీసుకోలేదు. మేము బా అదే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళొస్తుంటే దాని దగ్గరలో ఉంటే సరే దగ్గరికి వచ్చాం కదని ఒకసారి విజిట్ చేద్దామని చేశాను. కానీ ఈ షాప్లో ఉండే గార్డెన్కి సంబంధించినవన్నీ కూడా నేను చేసినవి, అవన్నీ కూడా ఈజీ పద్ధతిలో చేశాను. అవన్నీ కూడా మీకు మళ్ళీ ఒక్కొక్క వీడియో మళ్ళీ మీకు చూ చూపిస్తాను. కొన్ని కూడా డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.